హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మాది ఏం కూర అంటే టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అండి. ఓకేనా? ఈరోజు అయితే ఈ పచ్చడి చేద్దామని అనుకుంటున్నా. మాది ఫుల్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి నేను ఎలా చేస్తాను పచ్చడి, ఓకేనా? మాది ఈరోజు టమాటా పచ్చిమిరపకాయల. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నా, ఓకేనా? చాలా బాగుంటుందండి. ఏ కూరలో అయినా పచ్చిమిరపకాయలు వేస్తే ఏదైనా టేస్ట్గా ఉంటుంది. నూనె పోస్తున్నా. కొద్దిసేపు వేయాలి ఫ్రెండ్స్, మూత పెట్టుకుందాం. టమాటా అయితే కట్ చేసుకుంటున్నా. టమాటా అయితే కట్ చేసినాను. మిర్చి అయితే అయిపోయిందండి, తీసేద్దాం ఇది. ఇందులో అయితే ఇగో కొత్తిమీర నూనెలో వేపుకుంటే బాగుంటుంది. కళ్యమాకు కూడా వేసుకుంటే బాగుంటుంది నూనెలో. మంచిగా వస్తుంది టేస్ట్. ఇది కూడా కొంచెం వేగాలి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ రావాలి. వేగని కొంచెం నూనె పోసుకుంటున్నా, దానికి టమాటాలకు సరిపోదు కాబట్టి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇందులో కూడా కొంచెం టమాటాలో చింతపండు వేసుకుంటే బాగుంటుంది, పుల్ల పుల్లగా. లైట్గా వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు చింతపండు. పల్లీలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ పల్లీలు మా పిల్లలు తినరు కాబట్టి పల్లీలు వేస్తాను నేను. కొద్దిగా వేయాలి. ఇంకా కొద్దిగా వేగాలండి. ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి. కొద్దిగా పసుపు మీ ఇష్టం అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం వేస్తున్నా. వేగాలి. టమాటా అయితే వేగిందండి. ఇట్లా దగ్గరికి కావాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. పచ్చడ మిక్సీలో వేద్దాం. మిక్సీ పట్టేస్తా అండి. పచ్చిమిరపకాయలు మిక్సీలో వేస్తున్నా. ఇందులో కళ్యమాకు, కొత్తిమీర నూనెలో వేయించిన కదా, బాగుంటుంది. టమాటా కూడా వేస్తున్నా. వేయించింది ఇట్లా ఉంటుంది కదా. మాకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి. ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేస్తున్నా, బాగుంటుంది టేస్ట్. ఎల్లిపాయలు లేకపోతే బాగుండదు టేస్ట్. వేస్తున్నా ఫ్రెండ్స్. ఉప్పు కూడా వేస్తున్నా ఇందులోనే. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పడుతున్నా ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలుపుకుందాం. ఒకసారి కలుపుదాం.
ఇప్పుడైతే పచ్చడి పోసి పెట్టుకోవాలి, మళ్ళీ బాగుంటుంది. రోట్లో అయితే బాగుంటుందండి పచ్చడి, కానీ మాకు రోలు లేదు ఇక్కడ, అందుకే మిక్సీలో నూరిన. ఇంకా రోట్లో నూరుకుంటే మస్తు టేస్ట్ వస్తుంది. కొన్ని ఉల్లిపాయలు కూడా వేస్తున్నా, బాగుంటుంది పోసుకో. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చడి అయితే అయిపోయింది. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ప్లీజ్. బాయ్.